నమస్తే, welcome to Sushmita talks. ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంతతో విడిపోయిన నాగ చైతన్య రెండోసారి ఓ ఇంటివాడు కాబోతున్నాడు. త్వరలో రెండోసారి పెళ్లిపీటలు ఎక్కనున్నాడు. బోల్డ్ హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో నాగ చైతన్య నిశ్చితార్థం గురువారం ఉదయం జరిగిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం హాట్ టాపిక్ అయింది. దీంతో నాగ చైతన్య మాజీ భార్య సమంత విషయం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో గతంలో పెళ్లిపై సమంత చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించిన వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. అయితే ఈ వీడియో నాగ చైతన్యతో విడిపోయాక జరిగిన ఇంటర్వ్యూకు సంబంధించినది. మా విడాకులు అనౌన్స్మెంట్ వచ్చాక ఈ సపరేషన్ అంతా నడుస్తున్న సమయంలో నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ అంతా నాకు ఒకటే చెప్పారు, నువ్వు ఇంట్లో కూర్చో అంతే, ఐటమ్ సాంగ్ చేయకు, సెపరేషన్ గురించి అనౌన్స్మెంట్ వచ్చాక ఐటమ్ సాంగ్ చేయకు, దీనికి నువ్వు నో చెప్పాలి అని అన్నారు అని సమంత తెలిపింది. సాధారణంగా ప్రతి దాంట్లో నన్ను ఎంకరేజ్ చేసే ఫ్రెండ్స్ అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, వెళ్ళి సూపర్ డీలక్స్ చెయ్యు, కామన్ ఛాలెంజ్గా తీసుకో అని చెప్పిన నా ఫ్రెండ్స్ ఐటమ్ సాంగ్ చేయకు అని చెప్పారు. కానీ నేను ఓకే, నేను ఐటమ్ సాంగ్ చేస్తాను అని చెప్పా అని సమంత చెప్పుకొచ్చింది. ఎందుకు గిల్టీగా ఉండాలి, నేనెందుకు దాక్కోవాలి, నేనేం తప్పు చేయలేదు, నా మ్యారేజ్లో నేను వంద శాతం ఎఫర్ట్ పెట్టాను, కానీ అది వర్కౌట్ కాలేదు, అలా అని నన్ను ఎందుకు తక్కువ చేసుకోవాలి, నేనేం చేయని దానికి నేనెందుకు గిల్టీగా ఫీల్ అవ్వాలి అని సమంత ఆ వీడియోలో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సమంత సిటాడెల్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకులకు ముందుకు రానుంది. ప్రియాంక చోప్రా సిటాడెల్కు ప్రీక్వెల్గా తెరకెక్కిన సిటాడెల్ హనీ బన్నీ నవంబర్ ఏడు నుంచి అమెజాన్ ప్రైమ్లో ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఇదే కాకుండా సమంత బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్తో ఓ సినిమా చేయనుందని టాక్ వినిపిస్తుంది. అలాగే మలయాళంలో మెగాస్టార్ మమ్ముటితో ఓ సినిమా, తమిళంలో విజయ్కు జోడీగా మరో చిత్రం సమంత చేయడానికి సిద్ధంగా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి.